మా అమ్మ నేను పెట్టిన బెండ చెట్లు అండి. చూడండి బెండకాయలు, లేత లేత బెండకాయలు అనమాట. మా తోటలో చాలా బాగా వచ్చింది. అక్కడికి మార్నింగ్ టైం అయితే కోతులు వచ్చి పెరికేస్తున్నాయి అన్నమాట. చాలా వరకు పెరికి తినేస్తున్నాయి. లేత లేత బెండకాయలు మొత్తం తినేస్తున్నాయంట. ఇంకా అవన్నీ తిని మిగిలిండే కాయలు అయితే మేము ఇంటికి వెళ్తే తీసుకెళ్తున్నాం. ఆల్రెడీ ఒకసారి అయితే వచ్చింది పంట, ఇది సెకండ్ టైం అని చెప్పచ్చు. ఇంకా వస్తూనే ఉంటాయండి. సమ్మర్ టైం కదా, బాగా వాటర్ అయితే పడుతుంది. చూడండి ఇంకా కొంచెం పెద్దది కావాలి. లేత లేత బెండకాయలు అనమాట. భలే ఉందండి ఫ్రై మాత్రం. మా మమ్మీ నిన్న చేసిందనమాట. చాలా ఇష్టంగా తిన్నాం మేము. ఇంకా సమ్మర్ వస్తానే ఇంకా చెట్లకి నీళ్ళు బాగా పట్టాలి, లేకపోతే ఎండిపోతాయి. చూడండి భలే ఉన్నాయి కదా. ఇప్పుడు కొత్తగా బెండకాయలు వాటర్ అని వాటర్ తాగుతున్నారనమాట. దాంతో బెనిఫిట్స్ అయితే నాకు తెలియదు, కానీ జస్ట్ ఒక 2 or 3 బెండకాయలు అయితే చిన్నగా కట్ చేసేసి ఒక గ్లాస్ బాటిల్లో దాన్ని వేసేసేసి ఫుల్ వాటర్ ఫిలప్ చేసేసి దాన్ని నైట్ అంతా స్టోర్ చేసి మార్నింగ్ తాగడం అనమాట. అలా కూడా చేస్తున్నారు. దాంతో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉన్నాయని నేను విన్నాను. నేను కూడా యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లోనూ ఎక్కడో చూశానండి, నాకు కూడా తెలీదు. దాని బెనిఫిట్స్ ఏవో చెప్పారు కానీ నాకు గుర్తులేదు. బట్ బెండకాయ తింటే బాగా మ్యాథమెటిక్స్ అయితే వస్తుందని నేను చిన్నప్పటి నుంచి వింటున్నాను. అది ఎంత మాత్రం నిజమని నాకు కూడా తెలీదు. అదే కాకుండా నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను, బెండకాయతో ఏంటి బెనిఫిట్స్ అని కూడా చెప్పాను. అంటే మేము కూరగాయలు హార్వెస్టింగ్ చేసేటప్పుడు చెప్పాను అనమాట బెండకాయలతో బెనిఫిట్స్ ఏంటి అని. మీకు మళ్ళీ ఇప్పుడు రిపీట్ చేస్తాను. మామూలుగా మన ఇంట్లో బెండకాయలు బాగా వాడుతూ ఉంటారు కదా, కట్ చేస్తాం కదండి లేత బెండకాయలు. అప్పుడు ఒక జిగురు పదార్థం అనేది వస్తుంది కదా, ఆ జిగురు పదార్థము పింపుల్స్ అంటే ఫేస్ మీద పింపుల్స్ ఎక్కడుంటే అక్కడ మీరు అప్లై చేశారనుకోండి ఖచ్చితంగా తగ్గిపోతాయి. అంటే కంటిన్యూగా అప్లై చేయాలి. ఒకసారి చేసుకొనేసి మళ్ళీ వదిలేయడం అలా చేయకూడదు. ఒక మంత్ కంటిన్యూగా మీరు అప్లై చేశారంటే ఖచ్చితంగా పింపుల్స్ అనేటివి తగ్గుతాయండి. పింపుల్స్కి ఇది బాగా పనిచేస్తుంది, మంచి మెడిసిన్ అని కూడా చెప్పచ్చు బెండకాయల జిగురు అనేది. చూడండి, కోతులు తినిందే చూడండి, కనిపిస్తుందా? బాగా తినేసినాయి అన్నమాట. అవి తిని మిగిలిండేటివి మాకు బెండకాయలు. పాపం అవి కూడా తినాలి కదా, దాంట్లోకి ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? మనట్ల వాళ్ళు ఏదైనా వెజిటేబుల్స్ ఇలా అలా ఏంటివైనా పెట్టినప్పుడు మాత్రమే పాపం అవి తింటూ ఉంటాయి. మేము అందుకే కోతులు లేని టైంలో వచ్చి బెండకాయలు అయితే హార్వెస్టింగ్ చేస్తున్నాం అనమాట. అవి ఉన్నప్పుడు మనల్ని చూసినాయనుకోండి అవి తినడం కూడా మానేస్తాయని చెప్పచ్చు. అందుకే మార్నింగ్ కాకుండా బాగా చూడండి సన్ బాగున్నప్పుడు వచ్చి చూస్తాము అన్నమాట. చాలా డేస్ అయిందండి నేను వెజిటేబుల్ హార్వెస్టింగ్ వీడియోస్ పెట్టి చాలా డేస్ అయింది. ఎందుకంటే అమ్మ వాళ్ళు శబరిమల వెళ్ళారనమాట, అందుకు నాకు ఇక్కడికి రావడానికి కుదరలేదు. అందుకే నేను ఈ తోట దగ్గరికి అయితే అసలు ఎక్కువగా రాలేదన్నమాట. ఇప్పుడు వాళ్ళు వచ్చేసారు, శబరిమల నుంచి వచ్చేసారు, మాల కూడా తీసేశారనమాట. అందుకే ఇప్పుడు ఫ్రీ ఉన్నామని చెప్పి వచ్చాము. దాంతోపాటు పచ్చిమిరపకాయల చెట్లు చూడండి. టమోటాలు అయితే అస్సలు చెప్పాల్సిన అవసరం లేదు, చాలా చీప్ అండ్ బెస్ట్ అయిపోయాయి అనమాట. 10 రూపీస్ 5 రూపీస్ అంతే. అది ఈ సైజు టమోటాలు మా ప్లేస్లో ఈ సైజ్ టమోటాలు 10 రూపీస్ 5 రూపీస్ అంతే. చీప్ అండ్ బెస్ట్ అంటే చీప్ అండ్ బెస్ట్. బెండకాయలు అయితే ఇప్పుడు ఈరోజు అయితే 40 రూపీస్ 30 రూపీస్ ఉన్నాయండి కిలో. నేను మార్నింగ్ అయితే విన్నాను. వీటి ప్రైస్ అయితే ఎక్కడ తగ్గలేదు, మినిమం 30 రూపీస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది ఎప్పుడైనా సరే, ఎప్పుడు తీసుకున్నా. ఇంకా పచ్చిమిరపకాయల ప్రైస్ వస్తే 60 రూపీస్ అండి కిలో, పెరిగాయి అన్నమాట. మా ప్లేస్లో చెప్తున్నానండి ప్రైస్ అయితే, ఇంకా వేరే చోట నాకు తెలీదు. మా ప్లేస్లో అయితే ఇలా ఉంది ప్రైస్ అయితే కూరగాయల రేటు.
ఈ బెండకాయలతో చాలా డిషెస్ అయితే చేశాను నేను నా యూట్యూబ్ ఛానల్లో. ఒకసారి ట్రై చేయండి, చాలా డిషెస్ అయితే ఉన్నాయి. బెండకాయ ఫ్రై, బెండకాయ పుల్లగూర, బెండకాయ సాంబారు, ఇలా చాలా ఉన్నాయన్నమాట. మీరు కావాలంటే ఒకసారి ట్రై చేసుకోవచ్చు. చాలా డిషెస్ అయితే పెట్టాను నేను. బెండకాయతో ఏమేమి వెరైటీస్ చేస్తామనేది చాలా పెట్టాను నేను. ఒకసారి ట్రై చేయండి. ఫ్రైలో కూడా ఒక టూ టైప్స్ ఆఫ్ ఫ్రై ఏమో పెట్టానండి. బాగుంటుంది. చపాతీలకు కానీ, రైస్ లెగ్ కానీ, సైడ్ డిష్గా కానీ మీరు ఎలా అయినా కానీ తినచ్చు. చూడండి, ఇచ్చింగ్ సెన్సేషన్ వస్తుంది అనమాట బెండకాయ హార్వెస్టింగ్ చేస్తుంటే. ఇచ్చింగ్ అవుతుందేమో నాకు కూడా తెలీదు. అంటే నేను ఇన్ని బెండకాయలు అయితే ఎప్పుడు హార్వెస్టింగ్ అయితే చేయలేదండి. ఏదో ఒక చెట్టు రెండు చెట్లు అలా హార్వెస్టింగ్ చేసి ఉంటాను అంతే. అప్పుడు నాకేం అనిపించలేదు, కానీ ఇప్పుడు లైట్గా ఇచ్చింగ్ అయితే అవుతా ఉందన్నమాట చెయ్యి. బెండకాయల్లో ఎన్ని రకాలు ఉన్నాయో నాకు తెలియదండి. నాకు తెలిసింది బెండకాయలు ఒక రకం అని చెప్పి. దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. తెలుసా, నాకు కూడా తెలీదు, నేను చూసాను అనమాట. మెరూన్ రెడ్ కలర్ ఒకటి వస్తుంది అనమాట ఈ బెండకాయల్లో. అదొకటి వస్తుంది, ఒక టైప్ ఆఫ్ బెండకాయ. నేనైతే గ్రీన్ చూసాను, అదైతే ఎప్పుడు వాడలేదు, జస్ట్ చూసాను అంతే. అవి కూడా ఉన్నాయి, బట్ అవి నేను ఎప్పుడు ఏది కర్రీస్ అయితే చేసి తినడం కానీ అలాంటివి ఎప్పుడు చేయలేదన్నమాట. బట్ యాజ్ it ఈజ్గా టేస్ట్ అయితే అలాగే ఉంటుంది అని చాలామంది అయితే చెప్పారు నాకు. నాకు ఎప్పుడు అవి దొరకలేదు కాబట్టి నేను తినలేదు. చూడండి, ఇవన్నీ పచ్చిమిరపకాయల చెట్లు అనమాట. అక్కడక్కడ పండు మిరపకాయలు కూడా వచ్చాయి. చెప్పడం మర్చిపోయానండి, పండు మిరపకాయలు హార్వెస్టింగ్ చేసేటప్పుడు మీకు వీడియో అయితే పెట్టాను కదండి. అవి 1 కిలోనో 1.5 కిలో ఎండు మిరపకాయలు అయ్యాయి అనమాట. పండు మిరపకాయలన్నీ తీసుకొచ్చి ఎండబెట్టాము ఇంట్లో. అవి 1.5 కేజీ అయ్యాయి, పర్లేదు. తోట పెట్టుకుంటే ఇలాంటి బెనిఫిట్స్ చాలా ఉంటాయన్నమాట.
బయట కూరగాయలు కొనకుండా మనము మన తోటలోనే అన్నీ పండించుకోవచ్చు. ఇప్పుడు చాలా వాళ్ళు ప్లేస్ లేని వాళ్ళు ఏం చేస్తున్నారంటే మిద్దె తోట చేస్తున్నారు. మిద్దె తోట అంటే గుర్తుకొచ్చిందండి, మా పిన్ని మిద్దె తోట గురించి కూడా నేను పెట్టాను, అది కూడా ఒకసారి చూడండి. మా పిన్ని మిద్దె తోటలో ఎన్ని రకాల చెట్లు అయితే పెంచింది, ఎన్ని రకాల చెట్లు అయితే ఒక్కొక్క పాట్లో పెట్టింది మొత్తం చెప్పాను అనమాట డీటెయిల్గా. అది కూడా ఉన్నాయి, ఒకసారి ఛానల్లో ఉంది చూడండి కావాలంటే మీకు. అంటే మిద్దె తోట ఎలా పెట్టుకోవచ్చు అనే ఒక ఐడియా వస్తుంది అనమాట. దాంట్లో బ్యాగ్స్ కూడా యూస్ చేసింది అనమాట. బ్యాగ్స్లో చెట్లు పెట్టడం, ఒక బ్యాగ్లో ఎన్ని చెట్లు అయితే పెట్టింది, ఇలా అన్నీ మొత్తం డీటెయిల్గా పెట్టాను. అది కూడా చూసారంటే కనిపిస్తుంది. బెండకాయ లేతగా ఉంటేనే టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. కర్రీ కానీ ఫ్రై కానీ ఏదైనా సరే చాలా బాగుంటుంది. బాగా ఎండలో పిలుచుకొచ్చిందండి మా అమ్మ. ఎప్పుడు ఇంట్లో ఉంటాను కదా, అందుకు నాకు ఎండ కావాలని చెప్పేసి నేను కూడా వచ్చాను అనుకోండి, అది వేరే విషయం. డి విటమిన్ బాగా వస్తుంది కదా, ఇట్లా ఎండలో పని చేసుకుంటే హ్యాపీగా ఉండదు. నీడలో ఎంత పని చేసినా అది పని చేసినట్టు అనిపించదు. బట్ ఎండలో చేసే వర్కే వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. ఎందుకంటే మనకి బాగా డి విటమిన్ ఎక్కువ వస్తుంది కదా, దానివల్ల కొంచెం యాక్టివ్గా ఉంటామని చెప్పచ్చు. ఇన్ని రోజులు చలికాలం చూసి చూసి విసుగొచ్చేసిందండి నాకు. ఇప్పుడు ఎండాకాలం వచ్చినప్పటి నుంచి నాకు కొంచెం ప్రశాంతంగా హ్యాపీగా ఉందని చెప్పచ్చు. నాకు ఎండ అంటే చాలా ఇష్టం, చలితో కంపేర్ చేస్తే. చలికి నేను తట్టుకోలేను, అందుకే ఎండ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా ఎండలో వర్క్ చేయడం కూడా చాలా ఇష్టము. చిట్టి చిట్టి చెట్లు అండి, చూడండి ఎంత చిట్టి చిట్టి చెట్లు. ఆ చిట్టి చిట్టి చెట్లకి చిట్టి చిట్టి బెండకాయలు అనమాట. చిట్టి చిట్టి చెట్లకి చిట్టి చిట్టి బెండకాయలు. నాకు తెలిసి ఒక 1 కిలో 1.5 కిలో వచ్చిండొచ్చు. ఇంకా ఉన్నాయి. మొత్తం హార్వెస్టింగ్ చేస్తే అని అనుకుంటున్నాను నేను.
మా మైసూర్ మల్లె చెట్లు. ఇప్పుడు ఉండే పూలన్నీ దేవుడికి. అక్కడక్కడ ఒక పువ్వు అయితే ఉంది, అది కూడా తెంపేద్దాం. నీళ్ళు సౌండ్ వస్తున్నాయండి. అక్కడ తొట్టు ఉంది మాది, ఆ తొట్టులో నుంచి నీళ్ళు అయితే వస్తూ ఉన్నాయి కాబట్టి ఆ సౌండ్ అయితే వస్తూ ఉంటుంది మీకు. ఆ తొట్టి కింద పెట్టినాము మైసూర్ మల్లె చెట్టు. నేను జస్ట్ ఒకే ఒక్క చెట్టు తీసుకొచ్చి పెట్టానండి. నేనే పెట్టిందనమాట ఈ చెట్లు కూడా నేను పెట్టినాను. చూడండి ఇప్పటికి ఎన్ని ఉన్నాయో, కౌంట్లెస్ చెట్లు అనమాట. చూడండి, ఓ పువ్వు అయితే వెళ్ళిపోతుంది నీళ్ళల్లో, పడిపోయింది. అందుకే నీళ్ళలో అయితే చూడండి ఎంత బాగా వెళ్ళిపోతుంది.